వజ్రాల ప్రాంక్ చేస్తున్నాం. బాబాయ్ ఆడ పని చేసుకుంటున్నాడు. ఎంతసేపు వంగుంటావా? వంగు వంగుడు జబ్బు వచ్చింది ఏంది? వంగుంటావా? వంగు వంగుడు జబ్బు వచ్చింది ఏంది?
కలుపు రెడ్డి చూస్తున్నావు కదా, కలుపు పెట్టి చూస్తారే ఏడ్రా నీకెందుకురా?
ఏ కలిపి
నీకెందుకు చెప్పు నొప్పులు?
ఎంతసేపు వంగుంటావు ఏంది?
నేను కలుపు పెట్టి చూసుకుంటున్నా, నీకెందుకు?
ఎందుకురా నీకు?
కలుపు పెట్టి చూసుకుంటున్నా, నీకు అవసరమా?
కలుపు గట్టి చూసేది ఏముంది కానీ ఇదేదో నేను ఒకటి చెబుతాను.
అరే నేను వచ్చిన పని చూసుకుంటున్నా నీకు
చెప్పు.
ఏంది?
ఇదేదో ఇక్కడ చూసేది ఆడ అనంతపురంలో వజ్రాలు దొరుకుతున్నాయి.
అనంతపురం వచ్చా
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
వజ్రాలు దొరుకుతున్నాయి. మనం ఇంటి పక్కన వాడికి కూడా దొరికితే ఆడికాడికి వెళ్ళి అడుక్కున్నామంట కదా.
దాచి పెట్టారా? దాచి పెట్టా.
ఎందుకు ఇట్లాగా తువ్వి ఇట్టు చూస్తా ఉంటే అయ్యే దొరుకుతాయి.
ఎవడ దొరకవో ఎవడ దొరకవో కాయింపులు దొరికితే దొరికేంద్రా?
ఏం కాయింపులు కాయింపులు అయితే టీవీలో ఎందుకు చూపిస్తారు?
ఎవడో కొత్త ముస్లిం చూడవా? ఏయ్ ఏంట్రా కొత్త ముసలి ఊరుకొచ్చుకోపో, నువ్వు దొరికితే
చెప్పింది వినవా? ఎవరు ఇవన్నీ వద్దు నాకు తోడు.
ఎవడో సమ్ము నా సున్ని కూడా కోసం తేలనమాట.
ఇద్దరు అయితేనే లోపలికి రానిస్తారంట. ఇద్దరు అయితేనే ఒకడు తవ్వుతాం, ఒకడు పొడతాం,
వస్తే కాదు,
సార్ సార్ ఏంటి సార్ అది?
ఒకడు పొడతాం. ఏయ్
కొత్త అవుతా కొత్తవా?
ఇవన్నీ ఎగస్ట్రా మాటలు వద్దు కానీ వెళ్ళి బ్యాగ్ సర్దుకుని రాపో.
ఏ పోరా నువ్వు, నువ్వేందా చెప్పేది?
బ్యాగ్ బ్యాగ్ సర్దుకుని రాపో. బ్యాగ్ సర్దు బ్యాగ్.
అబ్బా పోయా, నేను రాను, నాకేం అవసరం?
ఏంది ఎందుకు రావు?
పో. ఏ ఎవడురా నువ్వు నన్ను అంటావా?
ఎవరురా నువ్వు? దేనికి రావు?
ఎవడో వచ్చాలు ఉన్నాయంట, ఎక్కడో అనంతపురం అంట, పూకలపురం కొత్త బాగా కూడా చంపుతారు అలా.
ఒక్కడ దొరికిన లైఫ్ సెటిల్ అయిపోద్ది. ఇట్లా అడుక్కుంటాము, బాగా అడుక్కుని బతకటం, అడుక్కొని తాగటం,
ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
బాగా అడుక్కుని బతకటం, ఆడుకోం, రోడ్ల మీద పడిపోతాం, ఇవన్నీ ఉండవు కదా.
అవన్నీ ఉండకపోతే నీ లంజం దాచిపెట్టుకో, ఏరుకో.
ఎందుకనుకో మొన్న హరిహర వీరమల్లులో కూడా వజ్రాలు దొరికి అదే కదా సినిమా కూడా.
మొన్న
అక్కడే అక్కడికి వెళ్దాం రామ్మా.
మన కర్ర ఏం దొరకలా, ఆ సినిమాకు నటిస్తాను అన్ని పెడతారు. నా వచ్చే దొరికితేనో నేను బొచ్చి జనాలు ఊరుకోకుండా నిన్ను ఏరుకొని ఇస్తారు నా మానవుడా.
అసలు నీ నీ అకష్టాలు ఏంది? వస్తావు రావా?
అరే కొత్త బా, నీ చెప్పేది ఎగతారంటే ఏంద్రా?
రే బ్యాగ్ బ్యాగ్ సర్దుకొని వచ్చా నేను, వెనక్కి వెళ్ళను, నిన్ను తీసుకుని వెళ్తా.
ఏయ్ నీకు పో పో పో, నేనెత్తిరా పోయి, నువ్వు ఊరుకో, నువ్వు వెళ్ళి ఎత్తుకోపోతా.
చాలా చూసాం. ఆహా, నువ్వు ఉంటేనే నువ్వు ఉంటేనే ఏరుకుంటావు.
నా బొచ్చం కాదు, నిన్న ఏమంటే వచ్చాడా?
నువ్వైతే బాగా ఏరుతావు.
పాములు బోలు ఉంటే అమ్మ అడుగులో సింహాలు పులిలు బోలు ఎలుగుబంట్లు ఉంటారు. నీ అక్క కొత్త చించుతీరని
ఎలుగుబడి బాగా నిన్ను ఏ
కుద జంగుతీ నిన్ను దొంగ పెట్టి. ఏ ఏంద్రా చేయలేకపోతే పుగ్గా ఏం ఎవడతనే?
తన్నులు తింటావు, ఎగస్ట్రా మాటలొద్దు.
అరే కొత్త పో.
ఏ అర్రి పాప
ఏ ఎవరన్నా పో.
వదులు వదులురా వదులురా అయిపోయాడు. అరే నీ అమ్మ గాలి మడ్డ.
నువ్వు చెప్పేది నాకు.
సరిగ్గా మాట్లాడేటప్పుడు ఏ ఏం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడు బంగారం దొరికితే నీ పిల్లలు నీ మనవరాలు పెళ్ళిళ్ళు చేసుకోవు నువ్వు.
అరే అలా ఆగు.
ఓ పని చేయి అయితే, నువ్వు దెంగి.
వాటి మెంటలు లంగి మూడు దాచిపెట్టాడా బంగారం వజ్రాలు ఏం లవడ దొరుకుతుందా?
ఎవరు దాచిపెట్టపోతే జనాలు గడ దొరుకుతాయి.
ఎవరు దొరికింది అన్ని డూపులు పాటలు కొత్త పార్రు.
ఏ డూబులా నీలాంటి ఎదవలకే ఎన్ని మంచి చెప్పినా.
ఏ ఎదలన్నామనుకో పగిలిపోయిద్దిరా.
దేనికా దేనికి?
ఎవరు అర్థం నీకో? ఏంది నువ్వు మాట్లాడేది?
నీలాంటి మూర్ఖులను బట్టి భారతదేశం నాశనం అవుతుంది.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
తరపున
నాలాంటి మూర్ఖుని బట్టి భారతదేశం నాశనం అవుతుంది.
అవును.
నాలాంటి అమాయకుడు అంటే ఇటు బాగుపడుతుంది. అదో కొత్త అమ్మటయ్యా నీలాంటి కొత్తలో ఉంటే మడ్డ కూడా దేశాన్ని నమ్మేస్తావు నువ్వు అయితే.
దేనికా దేనికి? ఆ బ్రిటిష్ కాలంలో పుట్టినా బాగుండేది. నిన్ను తీసుకెళ్ళి అక్క గుల్ల గుల్ల కొట్టేవాళ్ళు బ్రిటిష్ వాళ్ళు.
ఎవడురా కొడుకు బ్రిటిష్ బ్రిటిష్ గొంతుకు రోడ్ల మీద చంపేవాడిని కొడుకు.
నీలాంటి దరిద్రం ఇదే నువ్వు
ఎవడు నేను నేను ఆ రోజు ఆ రోజు నేను పుట్టింటే డైరెక్ట్ కోసేటివే గొంతులు నా కొడుకుకి.
ఇంచుమించు అప్పుడు పుట్టినోడువేగా.
బొచ్చంగా కొత్త మొత్తం జంగయ్యా.
ఏయ్
ఏయ్ మర్యాదగా మాట్లాడరా.
ఏ పాపారావు ఇప్పుడు
ఏందిరా పాపారం అన్నా? ఏం పాపారం పేరు పెట్టున్నా?
పేరు పెట్టి పిలవక బొచ్చని పిలుస్తాను.
నాతో నీకేం అవసరం? నాతో నీకేం అవసరం?
నీ పేరేంది?
నాతో నీకేం అవసరం?
బొచ్చా?
ఏ వచ్చిందిరా కొత్త మంది ఫోన్ నీ పేరు చెప్పాలా?
నీ పేరేంది? నీ పేరేంది? నీ పేరేంది చెప్పు.
నేను చెప్పాలా నా పేరు?
యాదవ బొచ్చు అన్నీ నీ పేర్లే.
అతను ఎవడంటే వజ్రాలు ఉన్నాయి అంటే అనంతపురంలో వీళ్ళు లంగి మోడు పెట్టి అంటారు. నేను లంగి మోడు పెట్టాను సూల్లిగా.
ఎవరు? అరే స్టూపిడ్ ఫెలో, నేను చెప్పేది
ఏయ్ అరే చూపించిందిరా. చూపించి పిల్లవేంది?
You people are too good. రే, నాకు మా ఊరు ఇంగ్లీషే సరిగ్గా అర్థం కాదు.
ఏంది?
ఏంది ఉంది కొత్త ఎనిగిపోద్ది పిల్ల, కొత్త ఎనిగిపోద్ది పిల్ల, పూకుల పిల్లవ అంటావాడు ఎవడరా నీ పూగ్గా కొత్త దెంగు.
అయ్యా మంచివాడా? ఏమని ఏమని? ఇప్పుడు అక్కడ బంగారం దొరికిద్ది, వెళ్ళి ఎంజాయ్ చేసి దొరికిందనుకో దేవుడి దయ వల్ల. నీ అందుండి ఒక్కసారికి నీ అందుండి దేవుడు నీ వెనకాల ఉన్నాడు అనుకో, దొరికిందనుకో రాజ్యం వెళ్ళిపోవచ్చు. నీ తోటవారి పాలెం మొత్తం నీ గులాం
ఒరే అంత ఆలోచన, ఏయ్
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
అయింది.
అంత ఆశ లేదు నాకు, అంత ఆలోచన లేదు నాకు, అంత వయసు లేదు. దేవుడి ఇచ్చిన వరకు ఇంతకాలం బతికాం. దేవుడే అవసరం అయితే కలిసి వచ్చే పెట్టు, నడిచి వచ్చే పిల్ల కలిసి వచ్చే టైం వస్తే నడిచి వచ్చే బిడ్డ పుడతాడనే దేవుడే కల్పిస్తాడు. నేను ఆ ఊరు పోయి ఏరుకొని లేదు కొత్త పో, లేదు పో.
ఇక నీకు ఆశ లేదుగా? లేదు కదా, చచ్చిపో.
నువ్వెవరు సామడానికి?
ఇంకెందుకు చచ్చిపో?
ఎవరు చమ్మంటారు తుల్లిగా? ఎవరు చమ్మంటారు నువ్వు?
ఆశ లేదంటే ఆశ లేదంటే బతుకు మీద
దేనికి ఫోన్ చేయని కామిస్తావు అంటే గొజ్జలు వజ్జలు నా సుల్లయ్యా. అరే కొత్త పోరని కొత్త నా కొత్త పోరని కొత్త నా.
ఆశ లేదు కదా, ఆశ లేదు కదా నీకు.
అరే పో నువ్వు, నా దాచి బూతులు ఇచ్చి బా పొద్దున్నే.
నీకు ఆశ లేకపోతే మంగమ్మకు లైన్ వేస్తావా, మంగమ్మ చేత తన్నులు తింటావా?
రే నా చేత బూతులు బాగా.
నీ అట్లు మొహం.
ఎవడురా ఎవడు వస్తాను ఎవరు నా ఒట్టదాన్ని అది నువ్వు ఎవరు మంగమూరురా
ఎవరు? మంగమ్మ దానిలా మంగమ్మ ఏంది తన్నిందా లేదా? బాత్రూంలో స్నానం చేస్తాను చూస్తానికి వెళ్ళా నువ్వు.
నేనా?
అంటే
లేనిపోయిన కాస్త బాత్రూంలోకి వెళ్ళేది పొద్దున మనవాడు బాత్రూమ్ ఈరోజు చూసేది ఎవరు నువ్వు?
నువ్వు నువ్వే.
అరే కొత్త మూసుకో, ఏం మాటలు గాలి మాటలు.
ఏయ్ నువ్వు వెళ్ళావా లేదా?
ఏయ్ పోరే పోరా పోరా పూక, బాత్రూంలోకి వెళ్ళేదిరా. ఏ హే ఎవరు నువ్వు అసలుకే?
పొద్దు
ఆ గలీజ మాటలు
పొద్దున్నే పొద్దు పొద్దున్నే అందరూ బయటికి వెళ్తూ ఉంటారు, ఆడవాళ్ళు పాడవాళ్ళు. వాళ్ళకే మొహం చూపించి బాగా ఎదురు వెళ్ళ బాగా సర్వనాశనం అవుతారు.
ఎందుకు ఎందుకు నా మొఖం నుంచి సర్వనాశనం అవుతారా?
ఎందుకేంది
దేనికి?
పొద్దున్నే ఆరింటికి ఏం పని ఇక్కడ? పొలాలు అందరూ ఆడవాళ్ళు బాత్రూమ్కి వస్తే వాళ్ళు వస్తే చూస్తానికి వచ్చా?
నేను పొలం చూసుకొస్తాను. రైతు అనేవాడు పొద్దున్న లేచి పొద్దున్న లెక్కతే వచ్చి పై కొట్టేసి వసుకొని పొలం చూసుకొని పొలం చేను చుట్టూ తిరిగి ఇంటి దగ్గర మంగులకు ముద్దిన చేను కలుపు కలుపు చేయాలి కలుపు మందేళ్ళు పోతారు ఎక్కువ వస్తాను అమ్మ దేవుడు సొమ్ము దానికి వెళ్తానన్నావు.
అట్ట అట్ట రాబాగా నీది కొండ ముచ్చున్నట్టు ఇది మొహం, అట్లా రాకూడదు.
నాదా నీదా నీదా నీదే నీదే
ఎందుకంటే పది మంది చూడ పది మంది చూశారనుకో పొద్దున్నే బాత్రూమ్ బదులు వాంతులు కక్కుకుంటారు. అందుకని ఆరింటికి బయటికి రాబాక.
కొట్ట ఊర్రా పోరా బాబు నీతో నాకెందుకు?
అర్థమైందా నేను చెప్పింది?
అరే పోరా నీతో నాకెందుకు కొత్త విధంగా?
చండాలంగా దా వెళ్దారా.
ఏయ్ మర్యాద చెప్తున్నా, వెళ్ళిపో, నా దగ్గర చేతులు వెళ్ళిపో, వెళ్ళు.
నేను మర్యాద చెబుతాను, వెళ్దాంరా వెళ్దాంరా. ఏయ్ పాపారావు, పిచ్చి పిచ్చి నాటకాలు నాకు ఆడొద్దు కానీ నీ షోయింగ్ మొత్తం తెలుసు.
ఏ ఎందుకు
బంగారం కోసం వెళ్దాం, ఏదేదేదో ఏడు అర్థం కాదు. ఈ ఇదిగో ఎట్లా గడ్డి బొడ్డు పీకుతున్నావు కదా, అదేదో ఆడే వచ్చి బంగారం ఎత్తుకు.
అది గడ్డ వడ్ల మేత
నేను నాకు దొరికిందనుకో నాకు తెచ్చి నేను అమ్ముతా, నీకు అసిస్టెంట్, నా అసిస్టెంట్ కాబట్టి.
మొత్తం నువ్వు తెంగి ఒక ఎర్ర బస్సు చేతులు పెడుదు.
ఎందుకు ఇరవై రూపాయలు?
నీ గాలి కొత్త నచ్చ నీ బుద్ధి నువ్వు కొత్త మొత్తం నీ గాలి కొత్త నచ్చ నీ బుద్ధి నువ్వు కొత్త మొత్తం.
ఏయ్ ఏయ్
నేను చేరి నీకు ఇయ్యాలా? అప్పుడు నువ్వు వచ్చుకో అమ్ముకొచ్చి పెడతా. నీ మాత్రం మొగోళ్ళు దేశమేనా?
లేక నువ్వు ఎవరు కమ్ముతా? నువ్వు ఎవరు కమ్ముతా?
దేశమే మొగోళ్ళు నువ్వేనా?
నీకు తెలుసా? నీకు తెలుసా ఎవడు ఎవడు ఎకరేస్తే అంత.
నా తెలియకుండా తెలుసు నాకు అది తెలీదు. నేను రాను రా రాను. భర్త చూడరు బోసు మాట్లాడతావు.
ఏయ్ రా అత్త ఎన్ని వద్దు కానీ రా, బుజ్జి కదా, తల్లి కదా, బంగారం కదా, ఎదవైతే అయ్యో కానీ రా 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 బామ్మర్ది, బామ్మర్ది రా.
అరే కొత్తది పోరే, అరే పోరే. ఏ అరే బా ఇసుక కూడా ఎక్కడ ఎవడు నువ్వు? ఏంద్రు నువ్వు నా మీద? అరే పోరా బాబు. బామర్దా చూడు నీ బామర్ది
ఆడ వరసలు పెట్టి పిలుచుకుంటేనే లోపల రానిస్తారు బంగారం.
చూడరా సుమ్ము. ఏ రాను పో, ఏ రాను పో, ఏ పోరా పో.
ఏయ్ ఇదిగో నువ్వు ఎట్టయినా బంగారం ఏరి పెట్టు, ఏరి పెట్టిందా కొరడాతో కొడతా నిన్ను. ఆడ తీసుకెళ్ళి కొరడాతో కొడతా నిన్ను.
నిన్న ఏం లేదు, రాయి రాయి పీక్ అంతే కొడతా, రాయి పీక్ అంతే కొడతా.
నన్నా నన్నా చాలా మంది నీలాంటి ఎదవల్ని బహు బొచ్చెడు మందిని చూసా.
మెంటల్ నా మాట ఎవడు నువ్వు? కొరడతా కొడతా, కొరడతా కొడతా, సులిపే కొట్టరా.
అయ్యో రాయి మీద ఎడగొట్టే నడుము మీద నడుము నొప్పుకుందా పొద్దున్నే, కొంచెం నడుము వస్తాయా?
అయ్యాడు కొట్టు, రా తిరుగు
గుద్దన్న దెంగు నువ్వు, నా గుద్దన్న దెంగు.
తిరుగుని అంతా లగించేది అంతా నా మనోడ.
ఏయ్
ఎందుకు నువ్వు ఇక్కడికొచ్చి బొమ్మ రాలి, బంగారం రాలి, బొచ్చ రాలి.
సరే దా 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 ఏరుకున్నారా బ్యాగ్ సర్దుకురా నీ బట్టలు నీకు బ్యాగ్ కూడా ఉందో లేదో కానీ ఇదిగో ఎట్రా.
నువ్వు పోయా, నువ్వు పో, నువ్వు పో, నువ్వు పో. కొత్త ముద్యం సరే నాకు కలుపు తీపించుకోవాలి చేలో.
ఏయ్ ఏయ్
ముందు వేసుకోవాలా? నువ్వేంద్ర నా సుల్లి కాడికి వచ్చే ఏ బలం ఉంది ఏదో బలం ఉంది ఎలా?
ఏం మంది చేస్తా? రేపు నుంచి పొద్దున్నే కానీ లేచావా ఏంది తొమ్మిదింటికి లేకు, అందరు సంసారాలు అందరూ పనికి వెళ్ళిపోతారు, అందరూ బాగుంటారు.
నువ్వు చెప్పేది నాకు.
నువ్వు పొద్దున్నే జనాల అలాగ వాంతులు విరేచన జ్వరాలు అవుతున్నాయి. అందుకని
నేను కనపడితే వాంతి తెలవదు, నువ్వు కనపడితే వాళ్ళు చక్క కలకలాడతారు. అరే నీ కొంపలు ముంచే కొత్తడా అమ్మ అంటయ్యా, నీ కొంపలు ముంచే కొత్తడా అమ్మ అంటయ్యా, నీ ఊడు నువ్వా?
ఏయ్!
ఏయ్!
ఆగు.
ఓ!
ఆగు. నువ్వు దయచేసి బయటికి రాబాక, బయటికి రాబాక.
అంతా నా మాట.
అందుకే అందుకే కొన్నాళ్ళు నిన్ను చంపేద్దామని అనుకుంటున్నారు జనాలు అందరూ.
ఏ పోరా నా ఊరు.
నువ్వు పొద్దున్న ఆరింటికి ఎదురు వెళ్తున్నావట, ఆడవాళ్ళకి మగవాళ్ళకి అందరికి అటు ఇటు అందరికి వెళ్తున్నావు అంట నువ్వు అడ్డు.
నేనా నువ్వేం మాట్లాడుతావు తెలుసా?
నువ్వు
అంటే అది.
తెలుసా ఎవరు ఏమన్నా తెలుసు?
ఏంది ఏమన్నాను?
నేను ఎదురు వెళ్ళటం ఏంది, వాళ్ళు చచ్చిపోవటం ఏంది? కొత్త అమ్మ అంటే వాళ్ళకి రాకూడదు, కొత్త అమ్మ అంటే వాళ్ళకి రాకూడదు, చేస్తారు నాకు చేస్తారు.
అందుకే అందుకే
పూకా నువ్వు ఎవడు అసలు జంగరా దెంగు ఏ?
ఆహా అవన్నీ వద్దు, నువ్వు బంగారం కాడికి వెళ్దాం. అందుకే కొన్నాళ్ళు ఇక్కడ కనపడబాక, వాళ్ళు సమ్మతం అనుకుంటున్నారు నిన్ను.
అరే నువ్వేంద్ర నాకు ఇబ్బంది నాకు ఏంద్రి తలనొప్పి నాకు ఏడకే?
నువ్వు రా రా వెళ్దాం. నాకు కొంచెం నడుము నొప్పి ఉంది, పొరుగు పెట్టి తోవి ఆ బంగారం ఏదో తెస్తే నాకు ఇస్తే దాంట్లో ఒక పాలో పర్సెంట్ ఇస్తా నీకు, బాగుపడదు.
అంటే నేను ఏరుకొచ్చి నీకు ఇస్తే పాలు పెడతా కొత్త మూడు జాంగర సూల్లిగా.
మరి లేకపోతే మొత్తం దిగదామని చూస్తున్నా, మొత్తం దిగదామని చూస్తున్నాను బా బంగారమా.
ఏ ఏంది నేను ఏరుకున్నా నీకు ఇస్తానా? నీ అమ్మ మూడు సమ్మైంది, నీ అమ్మ మూడు సమ్మ పెట్టా, నీ బాబు సొమ్ము పెట్టా.
ఏయ్ ఎవరిది? ఇప్పుడు దా డూబ్ అంటే ఇప్పుడు దా డూబ్ అంటే ఇప్పుడు దా డూబ్ అంటే చెత్త.
కొత్త బాలు కొడతా డూప్లికేట్ మాట చెప్పకాక. డూపు కాక అరే నా సుల్లి ఏయ్ ఏందిరా
ఏయ్
అరే నువ్వు ఆ సుల్లిగా నువ్వు నువ్వు లంచ్ కూడా పెట్టాడా? నువ్వు సంపాదించి పెట్టాడా?
ఎవడు?
ఏయ్ సొంత నీ ఎవరెత్తాడు కొత్త రాగిపోద్ది.
రా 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 ఏయ్ ఆగు ఆగు. ఏయ్
లే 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 వెళ్ళిపో నా కానించి.
ఏంది వెళ్ళను?
ఏయ్ వెళ్ళిపో, వెళ్ళు వెళ్ళు వెళ్ళురా కానించి వద్ద దించుతా.
ఏయ్ ఆగు. ఏయ్ ఒక్క నిమిషం ఆగు. దేనికి దేనికి రావా?
ఏంది బొచ్చులోకి వచ్చేది?
వస్తావా రావా?
అరే పారే ఇసుకు కొనుపు.
ఏయ్ ఏ ఏ ఏ ఏ ఏయ్ దట్టి ఫెలో,
ఏ ఏంద్రా గట్టి కుక్క ఏంద్రా ఏంది ఏంది మాట ఏంది?
నా మాట రావా?
ఏయ్ ఇట్లా కొడతా కథలు తెంగి నా దగ్గర కాదు.
రావా?
చిన్ని లేపా నా కాడ కొత్త ఉంది పో.
రా మామయ్య, మామా రా.
ఏయ్ అమ్మనాడు పో వెళ్ళు.
అట్లా కాదు, వెళ్దాం రా.
అరే సినిమా పారే అమ్మ గోల కొత్త ఏ తోడు ఇప్పుడు.
ఆడ నాకు తోడు కావాలి, ఆడ తోడు కావాలి. రా వెళ్దాం.